ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజే ఆషాడ శుద్ధ పాడ్యమి. తులారాశి వారికి ఒక వ్యక్తి వల్ల జరిగే మార్పులు చూస్తే ఆశ్చర్యపోతారు. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రోజు నుండి కూడా తులారాశి వారి జీవితంలో పలు మార్పులైతే సంభవించబోతున్నాయి. చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. తులారాశి వారికి ఈ రోజు నుండి కూడా జరగబోయేటటువంటి మార్పుల్లో మంచి మార్పులే అధిక శాతం కనిపిస్తున్నాయి. ముఖ్యంగా గురువు గోచారం అనేది 8వ ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ముఖ్యంగా వ్యాపారంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఇలా సమస్యలు వచ్చినప్పటికీ కూడా మీరు తెలివిగా ఆలోచించి ముందుకు వెళితే కనుక మీరు చాలా వరకు విజయాలు సాధించే అవకాశం ఉంటుంది. వ్యాపారం అనేది సరైన విధంగా ముందుకు వెళుతుంది, లాభాలు కూడా సాధించగలుగుతారు. వ్యాపారం పరంగా డబ్బు చూసుకున్నట్టయితే మీకు డబ్బుకి ఎటువంటి లోటు కూడా కనిపించదు. వ్యాపార ఒప్పందాలు లేదా వ్యాపారం ప్రారంభం చేయటం అనేది ఈ సమయంలో బాగా అనుకూలిస్తుంది. మిమ్మల్ని మీరు మార్చుకునే ప్రయత్నం చేయండి. కోపం విషయంలో జాగ్రత్త వహించండి. అసహనానికి మాత్రం అస్సలు గురి కావద్దు. తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం కానీ, తొందరపడి ఎదుటి వ్యక్తులను ఒక మాట అనడం కానీ మంచిది కాదు. కోపాన్ని ప్రదర్శించకండి. ఈ విషయాల్లో జాగ్రత్త తీసుకుంటే కనుక వ్యాపారం పరంగా ఎటువంటి నష్టం కలిగే అవకాశం అయితే ఉండదు. ముఖ్యంగా మీ ఆలోచనలపైనే ప్రతిదీ కూడా ఆధారపడి ఉంటుంది. మీరు చక్కగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే కనుక ఎటువంటి నష్టాలు కూడా ఈ సమయంలో మీరు పెద్దగా చూడరనే చెప్పుకోవాలి. ఉద్యోగాలు చేసేవారి విషయానికి వచ్చినట్లయితే కనుక ఉద్యోగం పరంగా మిశ్రమ ఫలితాలైతే కనిపించటం లేదు. గురువు గోచారం మీకు బాగానే అనుకూలంగానే ఉండబోతుంది కాబట్టి ఉద్యోగంలో కోరుకున్న రీతిలో అభివృద్ధిని సాధిస్తారు. ముఖ్యంగా గురువు దృష్టి అనేది లాభస్థానంపై ఉంటుంది. దీని కారణంగా ఏంటంటే మీకు డబ్బు రావడం మాత్రమే కాదు, చేపట్టిన పనుల ద్వారా లాభాలు రావడం, నష్టాలు దూరం అవ్వడం, విజయాలు సాధించడం, వృత్తిలో అభివృద్ధికి దోహదపడతారు. అంతేకాకుండా ఈ సమయంలో పై అధికారులు లేదా సహోద్యోగుల యొక్క సహాయ సహకారాలు కూడా మీ వృత్తిలో అభివృద్ధికి సహాయపడతాయి. ఈ సమయంలో వృత్తిలో మార్పు కోరుకునేవారు లేదా ఉద్యోగం చేస్తున్న ప్రదేశం నుండి అనుకున్న ప్రదేశానికి బదిలీ కావాలని కోరుకునే వారికి కూడా ఈ సమయం అనేది అనుకూలమైన ఫలితాలను ఇవ్వబోతుంది. కోరుకున్న మార్పులు కూడా లభించబోతున్నాయి.
గురుదృష్టి ఒకటవ ఇంటిపై ఉండడం వలన మీరు చేసే పనిని నిజాయితీగా, ఏకాగ్రతగా చేయడం వల్ల మీ కార్యాలయాల్లో పై అధికారుల మెప్పును పొందడం మాత్రమే కాదు, సహోద్యోగుల యొక్క ప్రేమానుబంధాలు కూడా పొందుతారు. మీరు ఇచ్చే సలహాలు, సూచనల కారణంగానే ప్రతి ఒక్కరూ కూడా వారి జీవితంలో విజయాలు సాధించేందుకు బాగా ఉపయోగపడతాయి. ముఖ్యంగా గతంలో జరిగిన గొడవలన్నింటినీ కూడా మర్చిపోయే ప్రయత్నం అనేది ఈ సమయంలో ఖచ్చితంగా తులారాశి వారు చేయాల్సి ఉంటుంది. గతాన్ని పట్టుకుంటే కనుక ఖచ్చితంగా నష్టాన్ని చవిచూస్తారు. కాబట్టి గతం గురించి అతి ఆలోచన మాత్రం చేయకండి. ఆర్థిక స్థితి పరంగా చూసినట్టయితే ఆర్థికంగా ప్రమాదకరమైన సంఘటనలు ఏవి కూడా కనిపించడం లేదు. మిశ్రమ ఫలితాలు కనిపించడం లేదు. గురువు గోచారం ఏడవ ఇంట్లో అనుకూలంగా ఉండడం వల్ల ఈ సమయంలో ఆర్థికంగా లాభదాయకంగా ఉండబోతుంది. గురుదృష్టి 11, 1 మరియు 3వ ఇంటిపై ఉండటం కారణంగా ఈ సమయంలో మీరు పెట్టే పెట్టుబడుల నుంచి లాభాలు రావడం కానీ, స్థిరాస్తులపై పెట్టిన పెట్టుబడుల ద్వారా మీకు మంచి వ్యాపారం ప్రారంభం అవ్వడం కానీ, మంచి లాభాలు రావడం కానీ బాగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో స్థిరాస్తులు కొనుగోలు చేయాలన్న ఆలోచన ఉన్నా కూడా కొనుగోలు చేసుకోగలుగుతారు. కొన్ని కొన్ని విషయాల్లో అతి ఆలోచన చేయకపోవడమే మంచిది. మీకు లాభం అనేది అధికంగానే చేకూరబోతూ ఉంది. ముఖ్యంగా మీకు ఈ సమయంలో లాభాలు అధికంగా ఉండబోతున్నాయి కాబట్టి కొంతమంది యొక్క చెడు దృష్టి కూడా మీపై ఉండబోతుంది. ఈ విషయంలో జాగ్రత్త. ప్రతి ఒక్కరూ ఇచ్చే సలహాలు, సూచనలు తీసుకోవడం మంచిది. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులు చెప్పేటటువంటి విషయాల్ని పాటించుకుంటూ వారు చెప్పినటువంటి విషయాల్ని పట్టించుకుంటే కనుక మీకు ఆర్థిక పరంగా ఉన్న చిన్న చిన్న నష్టాలు కూడా దూరం అవుతాయి. కుటుంబ స్థితి ఎలా ఉండబోతుంది, గతంలో ఉన్న విధంగా ఉండబోతుందా లేదా మార్పులు ఉంటాయా అనేది చూసినట్టయితే గురువు గోచారం ఏడవ ఇంట్లో అనుకూలంగా ఉండటం వల్ల కుటుంబంలో ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సంబంధం అనేది బలపడుతుంది, మెరుగుపడుతుంది. గతంలో ఉన్న అనుమానాలు కానీ అపార్థాలు కానీ అన్నీ తొలగిపోతాయి. ఇదివరకు మీరు ఏవైతే గొడవల కారణంగా విడిపోవాలి అనుకున్నారో లేదా ఇదివరకు జరిగిన గొడవల కారణంగా ఏవైతే మనస్పర్ధలు ఉన్నాయో మీకు మీ భాగస్వామికి కానీ లేదా మీకు మీ కుటుంబానికి కానీ అవన్నీ పూర్తిగా దూరం అయిపోతాయి. మీ అందరి మధ్య ప్రేమానుబంధాలు పెరుగుతాయి. ఉల్లాసంగా, ఆనందంగా మీరు ఉండగలుగుతారు. ముఖ్యంగా వివాహాది ప్రయత్నాలు చేస్తున్నట్టయితే ఈ సమయంలో ఆ కోరిక కూడా నెరవేరుతుంది. వివాహాది ప్రయత్నాలు ఖచ్చితంగా జరుగుతాయి. అలానే పెళ్లి కావడం లేదని బాధపడే వారికి కానీ, సంతానం కలగడం లేదని బాధపడే వారికి కానీ ఈ సమయం అనేది అనుకూలించే సమయంగా చెప్పవచ్చు. ఈ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి విహారీ యాత్రలు చేయడం కానీ అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. మీ కుటుంబ సభ్యుల యొక్క మనసు మారే అవకాశం ఉంటుంది. వారికి మీకు మధ్య ఉన్న గొడవలు దూరమై వారి మనసు మారుతుంది. ఆరోగ్య స్థితి పరంగా చూసినట్టయితే గురువు గోచారం బాగానే అనుకూలంగా ఉంది. ముందు నుంచి మనం చెప్పుకుంటున్నట్టే గురువు గోచారం బాగుంది కాబట్టి ఆరోగ్యం పరంగా కూడా కలిసి వచ్చినప్పటికీ చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తప్పనిసరిగా తులారాశి వారు ఎదుర్కోవాలి. ఆ చిన్న చిన్న అనారోగ్య సమస్యల కారణంగా కొద్దిగా ఇబ్బంది పడతారు. వాటి విషయంలో జాగ్రత్త. గురువు దృష్టి ఒకటవ ఇంటిపై ఉండడం వల్ల మీ రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. మీలో ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనే తపన కూడా ఎక్కువ అవుతుంది. ముఖ్యంగా తులారాశి వారు ఎప్పుడూ కూడా వారి యొక్క ఆరోగ్యం గురించి పెద్దగా పట్టించుకోరు. అలా మాత్రం చేయకండి. దాని కారణంగా మీరు ఎక్కువగా అనారోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మీ ఆరోగ్యంపై ఖచ్చితంగా శ్రద్ధ వహించండి. ఇక చదువు పరంగా చూసినట్టయితే కనుక చదువు పరంగా ఎటువంటి మిశ్రమ ఫలితాలు కూడా కనిపించడం లేదు. నిర్లక్ష్యం చేయకండి. ముఖ్యంగా తులారాశికి చెందినటువంటి విద్యార్థులు చదువుపై బాగా కాన్సన్ట్రేషన్ కలిగి ఉంటారు. బాగా చదవాలని కూడా వీరు అనుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ సమయంలో కనుక మీరు నిర్లక్ష్యం చేసినట్టయితే మీ విద్య పరంగా మీరు చాలా వరకు కూడా నష్టపోతారు. జాగ్రత్త. ముఖ్యంగా చెప్పాలంటే మీకు అన్నీ వచ్చేసాయి అన్న పొగరు కానీ లేదా అహంకారాన్ని కానీ చూపించడం అనేది మీకు అంతగా మంచిది కాదు. ప్రతి విషయంలోని కృషి చేయండి. మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. విద్యా సంస్థల్లో మంచిగా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. నిర్లక్ష్యం పనికిరాదు. ఈ విషయంలో చాలా జాగ్రత్త. మీ కష్టానికి తగిన ఫలితం అనేది కూడా ఈ సమయంలో తులారాశి వారు తప్పనిసరిగా చూస్తారని చెప్పుకోవాలి. మీ జీవితంలో ఏవైతే కష్టాలతో కానీ ఇబ్బందులతో కానీ మీరు బాధపడుతూ ఉన్నారో అవన్నీ దూరం అయిపోతాయి. బంధుమిత్రుల యొక్క కలయిక కూడా జరగబోతుంది. అందరూ కలిసి మీతో సంతోషంగా ఉంటారు. వారితో కలిసి ఆనందకరమైన జీవితాన్ని పొందుతారు. కొత్త కొత్త స్నేహితులు పరిచయం కావడం కానీ బంధువులు పరిచయం కావడం కానీ ఈ సమయంలో బాగా కనిపిస్తూ ఉన్నాయి. చూశారు కదా తులారాశి వారికి ఈ రోజు ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి కూడా ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో ఎలాంటి మార్పులు సంభవించబోతున్నాయో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఓం నమః శివాయ. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.